ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ అనేది, ఫోన్ ట్యాపింగ్ ఒక వ్యక్తిది చేయాలనంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. అటు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎవరన్నా ఇబ్బంది కలిగే పరిస్థితులు, అంటే దేశ సంఘ విద్రోహ శక్తులు ఏమన్నా ఉంటే దాని వలన మత కల్లోలాలు కానీ, లేకపోతే అర్బన్ నక్సలసీ కానీ, నక్సలిజం కానీ, టెర్రరిజం కానీ, ఇటువంటి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. వాటికి నష్టం జరుగుతుంది, జరిగే ప్రమాదం ఉందని చెప్పి భావించినప్పుడు దానికి ఒక కమిటీ ఉంటది. ఆ కమిటీలో దాన్ని పెట్టి దానికి సంబంధించిన ఆధారాలన్నీ పెట్టి స్టేట్కి సంబంధించిన ఉన్నత అధికారులు, రాష్ట్రంలో అయితే ఇంటెలిజెన్స్ చీఫ్, డీజీ గారు, దానితో పాటు చీఫ్ సెక్రటరీ గారు, సంబంధించిన అధికారులు, దాని తర్వాత దాన్ని హోంశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి లీగల్ గా కాంప్లికేషన్స్ అన్నింటినీ కూడా ప్రొవైడ్ చేస్తూ దానికి అప్లికేషన్ పెట్టుకొని సంబంధించిన డేటా అనేది వాళ్ళ ఫోన్స్ అనేది ట్యాప్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ట్యాప్ చేసే సందర్భంలో కూడా ఏ నెంబర్ అయితే పెడతారో ఆ నెంబర్ మటుకే ట్యాప్ చేయడానికి ప్రొవిజన్ ఉంటుంది. ఉదాహరణకి X Y Z person X some X person number tap చేస్తే ఆ వ్యక్తి నా ఫోనో మీ ఫోనో వాడుతుండని చెప్పి టక్ అని చెప్పి ఏ నెంబర్లు పడితే ఆ నెంబర్లు, ఆ వ్యక్తి ఇంట్లో నెంబర్లు, ఆ వ్యక్తి పర్సనల్ నెంబర్లు కూడా వాళ్ళవి కూడా ట్యాప్ చేసేందుకు అవకాశం ఉండదు వితౌట్ పర్మిషన్. పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ వ్యవస్థని మీరు మీ కుర్చీలని కాపాడుకోనికి వాడుకుర్రు అనేది హండ్రెడ్ పర్సెంట్ అది వాస్తవం. ఇది నేను చెప్తుంది కాదు, మీ పార్టీలో ఈ రోజు ఉన్న కొంతమంది నాయకులు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, నిన్న మొన్న చేరిన నాయకులు కూడా ఆరోపణలు చేశారు. అండ్ కవిత గారు కూడా దాన్ని అంగీకరించారు, ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది. ఈ రోజు ఆ జరిగిన ఫోన్ ట్యాపింగ్ గురించి సిట్ విచారణకి పిలిస్తే ఏదో దేశాని కోసమో రాష్ట్రాని కోసమో ఏదో పోరాటం చేసిన విధంగా telangana ఉద్యమ సమయంలో కేసులు పెట్టారు, ఇది కూడా అదే రకంగా మాట్లాడుతారు. సిగ్గుండలే తూమి బతుకులేందుకు, ఇది కూడా బతికేనా? ఉద్యమ సమయంలో మీరు పోరాటం చేసింది, కొట్లాడిన దానికి ప్రజలు మేమందరం కూడా సరే, రాష్ట్రం కోసం అందరం కూడా తపన పడ్డము, తాపత్రయపడ్డము, సరే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, సరే ఇచ్చినాము, సరే అందరం కూడా భాగస్వాములమని ఒక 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 స్టేజ్ పైకి వచ్చి అంగీకరించవచ్చు. కానీ వచ్చిన రాష్ట్రంలో నీచాతి నీచానికి, అంటే ఎవరు ఊహించని రీతికి ఇద్దరు భార్యాభర్తల మధ్యలో కుటుంబ సభ్య ఏదో కుటుంబ సమస్యలను విని కుటుంబాలని విచ్ఛిన్నం చేసి అటు హీరోయిన్లని, ప్రొడ్యూసర్లని, నిర్మాతల్ని, డైరెక్టర్ని, బిజినెస్ మ్యాన్లని, పొలిటీషియన్స్ ని, స్టూడెంట్ లీడర్స్ ని ఎవరిని ఇడిచిపెట్టకుండా మీ పైశాచిక ఆనందానికి మీ వ్యక్తిగత స్వార్థాల కోసము దారుణంగా అతి నీచంగా ట్యాపింగ్లు చేసి ఈరోజు సిగ్గు లేకుండా అది న్యాయపరంగా దానిపైన విచారణ జరుగుతుంటే సిగ్గుపడాల్సింది పోయి, తప్పుని ఒప్పుకోవాల్సింది పోయి ప్రెస్ ముందుకు వచ్చి చేసిందేముంది ఒకటి రెండు చేసి ఉంటారులే అని చెప్పి మాట్లాడుతున్నారు. మాట్లాడమే కాకుండా ఈరోజు నేను పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అధికార పక్షం నుండి ఎమ్మెల్సీగా ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అధికారులని భయపెట్టే విధంగా, అధికారులు వారి యొక్క ఇన్వెస్టిగేషన్ ని తప్పుదో పట్టించే విధంగా, దాన్ని ప్రభావితం ప్రలోభాలు పెట్టే విధంగా ఈరోజు కేటీఆర్, హరీష్ రావు అధికారులని బెదిరిస్తుండ్రు, అధికారులని బెదిరించే ప్రయత్నం చేస్తుర్రు, అధికారులకి డైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తుర్రు. మీరు ఫోన్ ట్యాపింగ్ వివరాలు బయట పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము అధికారంలోకి వచ్చినాక మిమ్మల్ని విడిచిపెట్టము, ఏడు సముద్రాల అవతలున్నా కూడా మిమ్మల్ని తీసుకొని వచ్చి మమ్మల్ని మిమ్మల్ని మీ పైన కేసులు పెట్టాల్సి వస్తుందని చెప్పి భయపెడుతుండ్రు. అంటే it is very clear indication, మీరు ఎవిడెన్సెస్ ని అధికారులని భయపెట్టే ప్రయత్నం చేస్తుర్రు.
Subscribe us and press the bell icon for more interesting updates.